హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు healthy breakfast రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. అదే అరికెల దోశ. ఓకేనండి, దీనికోసం అరికెలు తీసుకున్నాను నేను. అరికెల్ని ఒక కప్పు, అలాగే మినపప్పు పావు కప్పు సరిపోతుందండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను. వీటిని మెంతులు సగ్గుబియ్యం కలిపి నానపెట్టాలండి. అలాగే అరికెలు వేరుగా మినపప్పు వేరుగా నానపెట్టుకోవాలి. ఒక ఎనిమిది గంటల తర్వాత శుభ్రంగా కడుక్కొని రుబ్బేసుకొని ఒక రాత్రి అంతా ఉంచేసానండి నేను. ఇలా పర్మెంటేషన్ అయ్యింది. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగిన సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను నేను. సాల్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది మరీ గట్టిగా రుబ్బాను నేను, దానికోసం ఒక రెండు గరిటెల వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరీ పలచగా వేసుకున్న దోశ అయితే బాగానే వస్తుంది కానండి, మరీ పలచగా ఉంటుంది. అందు గురించి నేను దోశల పిండి బ్యాటర్ లాగే కలుపుకున్నా, అంటే రవ్వ దోశల్లా కాకుండా దోశల పిండి బ్యాటర్లా కలుపుకున్నా. ఇప్పుడు దోశ వేసేసుకుందామండి. కాస్త పేనానికి ఆయిల్ రాసుకుంటున్నాను నేను. ఆయిల్ రాసేసి దోశ వేసుకుంటున్నాను నేను. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి దోశని. ఈ దోశ పైన ఆయిల్ వేసుకుంటున్నాను నేను. మీకు నాన్ స్టిక్ తవా మీద అయితే ఆయిల్ లేకపోయినా కూడా బాగానే వచ్చేస్తుంది. నేను ఐరన్ తవా వాడాను నేను, దానివల్ల నేను కాస్త ఆయిల్ అయితే మాత్రం వేస్తున్నాను. బాగా కాలిపోయిన తర్వాత రెండో వైపు కూడా చక్కగా వేయించేసుకుంటే సరిపోతుంది దోశ. ఓకేనండి, టర్న్ చేసుకుంటున్నాను నేను. చూసారుగా, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మిల్లెట్స్ దోశలు అంటే పిల్లలు తొందరగా రారు, కానీ ఈ దోశ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు అవి వేసి ఉల్లి దోశ కింద వేసుకోవచ్చు, మసాలా దోశ కింద కూడా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం. మనకు నచ్చినట్టుగా వెజ్జెస్ వేసుకుని దోశ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, రెండో దోశ కూడా వేసి మీకు చూపించేస్తున్నాను. బాగా కాలిన తర్వాత మాత్రమే తిరగేసుకుంటే బాగుంటుందండి. పైనంతా చక్కగా ఈవెన్ కలర్ వచ్చేసిందంటే వేగిపోయినట్టే. ఓకేనండి, చక్కగా మంచి కలర్ వచ్చింది కదా. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.